నేను Ravikumar, associate general manager, Delhi Public School, Patancheru. ఇక్కడ బస్సు పూర్తిగా దగ్ధమైంది. ఇక్కడ స్టార్టింగ్ యాక్చువల్గా ఫస్ట్ పాయింట్ పికప్ ఇద్దరు పిల్లలు ఎక్కారు. అప్పుడు ఏమీ లేదు. సెకండ్ పికప్ ఎక్కే ముందు ముగ్గురు పిల్లలు, ఈ అపార్ట్మెంట్లో ముగ్గురు పిల్లలు ఎక్కే ముందు జస్ట్ శబ్దం రావడంతో ఆ ముగ్గురు ప్లస్ ఇద్దరు పిల్లల్ని దించేసి అపార్ట్మెంట్ లోపలికి వచ్చేసారు. లోపలికి వచ్చిన తర్వాత మంటలను అదుపు చేయడానికి అపార్ట్మెంట్ వాళ్ళు వాటరు, ఫైర్, మన స్కూల్ బస్సులో ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంది, దాంతో ట్రై చేసినా కూడా కొద్దిగా మంటలు తక్కువయింది. బట్ కాకపోతే ఎప్పుడైతే స్టార్ట్ చేశామో అప్పటికి అంతవరకే వాళ్ళకి మన ఫైర్ సిబ్బంది వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది. దాదాపుగా వాళ్ళు 40 టు 32, 35 నుంచి 45 నిమిషాల మధ్యలో లేట్ తీసుకొని వచ్చారు. అప్పటి వరకు బస్సు మొత్తం పూర్తిగా దగ్ధమైంది. ఇది ఫైర్ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం వల్ల లేట్ అయింది. సో అది మొత్తం పూర్తిగా బస్సు మాత్రం దగ్ధం అయిపోయింది. పిల్లలు మాత్రం అందరూ సేఫ్గా ఉన్నారు, ఎవరికి ఏమీ కాలేదు, ఎటువంటి హాని జరగలేదు, అందరూ బాగున్నారు.
కింద మా సెక్యూరిటీ కూడా చూసాడు కింద.
వాటర్ మీరే కొట్టారా?
అవును సార్, మేము కొట్టాం.
ఫస్ట్ మేమే కొట్టినాం సార్.
రైట్ సార్, నయం దగ్గర ఉంది కాబట్టి.
ఇక్కడ బ్యాటరీలుగా మేము కొట్టాం.
వీళ్ళు కొట్టినారు సార్. యాక్చువల్లీ పైన ఫైర్ ఆపేవాళ్ళు మొత్తం చెక్ చేసి ఆపినారు. తర్వాత ఏమైనా హాఫ్ అన్ అవర్లో ఫైర్ ఇంజిన్ వచ్చింది.
ఆగదు ఆగదు, చాలా బాగా.
అలా వచ్చి ముందు నుంచి మళ్ళీ వెనక్కి మొత్తం వెళ్ళిపోయింది.
అంటే పార్కింగ్ చేసిందా బండి?
లేదు సార్, అబౌట్ మా పిల్లలు ఎక్కుతున్నారు. ముగ్గురు ఎక్కారు, ఇంకో ముగ్గురు ఎక్కాలి.
ఇక్కడ బ్యాటరీ దగ్గర అయిందా సార్? Hello Vijayarao Saab, I'm also Vijayarao.